Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY BANKNIFTY ఈ పొజిషన్స్ ఎలా ఉన్నాయి అంటే ఎలా పెరిగాయి, ఎలా BANKNIFTY డౌన్లో ఉంది అండ్ రేపు ఎలా ఉండబోతుంది అనేది కూడా మనం ఈ వీడియోలో ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ఈరోజు చూడండి, Nifty almost hundred and seventy five points up ఉంది, BANKNIFTY minus fifty nine points down ఉంది. నేను ఇప్పుడు ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, ఇలా మీకు నెలకోసారి రెండు నెలలకోసారి అవుతూ ఉంటుంది, మనకి ఈ టైప్ ఆఫ్ కాంట్రాస్ట్గా వస్తూ ఉంటుంది. అంటే BANKNIFTY డౌన్ ఉంటుంది, NIFTY అప్ ఉంటుంది. కొన్నిసార్లు BANKNIFTY ఒక మూడు వందల పాయింట్లు అప్ ఉంటుంది, Nifty minus hundred points down ఉంటుంది. ఇవి రెగ్యులర్గా జరుగుతూ ఉంటాయి. ఇవి జరిగేదానికి రీజన్స్ ఏ ఎఫ్ఐఎస్ కాదు, ఏ యూఎస్ఏ యూకే డేటా కాదు, అవేం కాదు. ఓన్లీ పది స్టాక్స్ మాత్రమే ఈ వీటిని బ్యాలెన్స్ చేస్తుంటాయని నేను ఒక రెండేళ్ల నుంచి చెప్తూ వస్తున్నాను కంటిన్యూస్గా. అవే ఫాలో అవ్వండి, ఫాలో అయితే మీకు చాలా ఈజీగా ఉంటుందని కూడా నేను రెగ్యులర్గా చెప్తూ వస్తున్నాను. ఇప్పుడు మీరు మెయిన్ మన ఈరోజు చూసుకోవాల్సింది ఏంటంటే, NIFTY ఓపెన్ అయింది twenty three thousand eight eighty one దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ అయ్యి twenty four thousand eighty seven దాని లెవెల్ వెళ్ళాల్సింది, అది INTRADAY లెవెల్ అక్కడికి వెళ్ళింది. Twenty four thousand eighty seven is the level. And low touch అయింది మీకు twenty three thousand eight zero five. తర్వాత పైకి వెళ్ళింది, క్లోజ్ అయింది twenty four thousand forty four దగ్గర క్లోజ్ అయింది. మనం ఒకసారి ఈ ఫస్ట్ ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్ ఆఫ్ NIFTY చూసుకుందాం. ఈ NIFTY క్యాండిల్ స్టిక్ చార్ట్లో మీరు చూడండి, ఫస్ట్ త్రీ క్యాండిల్స్ రెడ్. ఎవరైనా ఏం చేస్తారు, ఇది రాగానే పిఈ తీసుకుంటారు. తర్వాత ఇమీడియట్లీ ఒక ఐదు candles green, so stop loss దగ్గర అవుతుంది, తీసేస్తారు. తర్వాత ఫ్లాట్, తర్వాత మళ్ళీ రెడ్ క్యాండిల్స్ కిందకు వస్తారు, పిఈ తీసుకుంటారు, అది మళ్ళీ పైకి వెళ్తున్నది, మీకు పిఈ స్టాప్ లాస్ ట్రిగర్ అవుతుంది. మీరు ఒకవేళ స్ట్రాడిల్ స్ట్రాంగిల్స్ తీసుకున్నా సరే, మీరు స్ట్రాంగిల్ కానీ స్ట్రాడిల్ కానీ చేసినా సరే, అది మీరు ఎస్పెషల్లీ స్ట్రాడిల్ చేసే స్ట్రాంగిల్ చేస్తుంటే ఏ రేంజ్ బేస్ చేసుకు రేంజ్ ఫిక్స్ కాకుండా మీరు ట్రేడ్ చేస్తే స్ట్రాడిల్లో కూడా మీకు ఎప్పుడు ప్రాఫిట్ రాదు. సో ఇక్కడ ఇది జనరల్గా మన ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్ చూసి మీరు ఈరోజు ట్రేడింగ్ ఎలా చేసి ఉండేవాళ్ళు, అసలు ఇంత పెరుగు పెరుగుతుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేయగలరా అనేది అది ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే దీంట్లో మీకు ఎక్కడ ఓపెన్ అయింది మీకు క్లారిటీ ఉండదు, ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ పైన ఎంతవరకు వెళ్ళింది మీకు క్లారిటీ ఉండదు, ఓపెన్ కన్నా కింద ఎంతవరకు వెళ్ళింది క్లారిటీ ఉండదు, అప్ సైడ్ లెవెల్స్ క్లారిటీ ఉండదు, డౌన్ సైడ్ లెవెల్స్ క్లారిటీ ఉండదు. ఈ ట్రెండ్ లెవెల్ ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో రెగ్యులర్గా అందరూ వాడే క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో. ఇప్పుడు మన చార్ట్కి వస్తాం, NIFTY చార్ట్ తీసుకుందాం ఫస్ట్. ఈరోజు ఓపెన్ అయింది, ఎక్కడ ఓపెన్ అయింది చూడండి, twenty three thousand eight eighty one.
ఓపెన్ కన్నా కింద ఉంది, కిందకి వెళ్ళింది వెళ్తే last traded price. So open కన్నా కిందకి వెళ్తే అది కింద డౌన్కి వెళ్తుందని అందరికీ తెలిసింది, ఎందుకంటే నేను కొన్నేళ్ళ నుంచి ఇదే చెప్తూ వస్తున్నాను మీకు. సో ఓపెన్ కన్నా కిందకి వెళ్తే ఎయిట్ ఎయిటీ వన్ బ్రేక్ అయితే ఎక్కడికి వెళ్ళాలి? ఎయిట్ వన్ నైన్కి వెళ్ళాలి. కరెక్ట్గా అక్కడికి వెళ్ళింది, అక్కడికి నైన్ థర్టీ కల్లా వెళ్ళింది. నైన్ థర్టీ నుంచి మళ్ళీ open twenty three thousand eight one nine cross అయింది. క్రాస్ అయిన తర్వాత ఎక్కడికి రావాలి? ఓపెన్ దగ్గర రావాలి. ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఓపెన్ దగ్గర నుంచి కొంచెం కిందకు వచ్చి మళ్ళీ ఓపెన్ క్రాస్ అయింది. ఆల్మోస్ట్ నైన్ ఫిఫ్టీ అప్పుడు క్రాస్ అయింది. అది నేరుగా ఎక్కడికి వెళ్ళాలి? Twenty three thousand nine forty ఫైవ్కి వెళ్ళాలి. వెళ్ళింది అక్కడ. అక్కడ ఒక పది నిమిషాలు అటు ఇటు ఉండి టెన్ థర్టీ తర్వాత మళ్ళీ ఓపెన్ బ్రేక్ అయింది. సారీ హై వన్ బ్రేక్ అయింది. Twenty three thousand nine forty five break అయింది. తర్వాత ఓపెన్ దగ్గరకు వచ్చింది. ఓపెన్ బ్రేక్ అయింది. Almost twenty three thousand eight one nine వరకు రావాలి. అక్కడి వరకు రాకుండా twenty three thousand eight twenty five అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి తర్వాత ఓపెన్ క్రాస్ అయింది. మళ్ళీ అక్కడి నుంచి చూడండి ఓపెన్ క్రాస్ అయింది, హై వన్, తర్వాత హై టూ, తర్వాత high one, almost two thirty వరకు హై వన్ దగ్గర ఉండింది. అక్కడి నుంచి మళ్ళీ టూ ఫార్టీ టూ థర్టీ ఆ టైంకి ఓపెన్ హై వన్ నుంచి హై టూ, హై టూ నుంచి హై త్రీ, అంటే twenty three thousand nine forty five తర్వాత twenty four thousand zero zero ఎయిట్కి వచ్చింది. ఈరోజు మీరు ట్రేడింగ్ వాచ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే అది ఎంతసేపు twenty four thousand zero eight దగ్గర ఎన్నిసార్లు వచ్చి అక్కడ క్లోజ్ అయింది, మీరు అక్కడ తిరుగుతా ఉందని చూసుకోవచ్చు, మీరు గుర్తు తెచ్చుకోవచ్చు. అది twenty four thousand zero zero eight దగ్గరకు వచ్చింది. అక్కడి నుంచి మళ్ళీ straight last twenty four thousand eighty five three is the మనం ఇచ్చిన లెవెల్, అది టచ్ అయింది twenty four thousand eighty five. అక్కడ టచ్ అయ్యి యావరేజ్ క్లోజ్ అయింది twenty four thousand thirty six దగ్గర క్లోజ్ అయింది. ఇది జనరల్గా మనకి ఈ స్టాక్స్కి సంబంధించింది. అంటే twenty four thousand forty four is weighted average level, అంటే ఫైనల్ లెవెల్, క్లోజర్ లెవెల్. ఇది BANKNIFTY కి సంబంధించి NIFTY కి సంబంధించింది. ఇప్పుడు మనం BANKNIFTY మందు చూసుకుందాం ఏమైందని. ఈరోజు BANKNIFTY డౌన్ ఉండింది కదా, ఎందుకు డౌన్ ఉండింది? సో ఓపెన్ అయింది, ఓపెన్ కన్నా కిందకి వెళ్ళింది, fifty two thousand nine eighty దగ్గర ఓపెన్ అయింది. ఓపెన్ కన్నా కిందకి వెళ్ళింది. ఎక్కడికి వెళ్ళాలి? Fifty two thousand eight ఫార్టీకి వెళ్ళాలి, వెళ్ళింది. అక్కడి నుంచి ఫిఫ్టీ అది కూడా బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత fifty two thousand seven zero వన్కి వెళ్ళాలి, అక్కడికి ఎక్కడికి వెళ్ళింది. అక్కడి నుంచి మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యి ఎయిట్ ఫార్టీకి వచ్చింది. ఎయిట్ ఫార్టీ నుంచి మళ్ళీ సెవెన్ జీరో వన్కి వచ్చి అక్కడి నుంచి చూడండి ఎంత ఫాస్ట్గా పెరిగిపోయిందో. తర్వాత లో వన్కి వచ్చింది, తర్వాత open fifty two thousand nine ఎయిటీకి వచ్చింది, తర్వాత ఫిఫ్టీ త్రీ థౌసండ్ వన్ ట్వంటీకి వచ్చి అది వన్ సెవెంటీ హై టచ్ అయ్యి మళ్ళీ అక్కడి నుంచి రివర్స్ వచ్చింది. తర్వాత త్రూఅవుట్ the day అది ఆల్మోస్ట్ ఓపెన్ కిందే ఉన్నింది, అంటే లో వన్ దగ్గరే ఉన్నింది ఆల్మోస్ట్. ఓపెన్ దగ్గరకు వస్తున్నది, క్రాస్ అవ్వాలని ట్రై చేస్తున్నది, లో వన్ దగ్గరకు వచ్చింది. కొన్నిసార్లు లో టూ అంటే five five two seven zero one వరకు వచ్చి అక్కడి నుంచి మళ్ళీ ఓపెన్ దగ్గరికి వెళ్ళేదానికి ట్రై చేస్తున్నది, మళ్ళీ లో లెవెన్ దగ్గరకు వచ్చింది. ఈ ఈ bank Nifty most of the time అంటే పదిన్నర తర్వాత నుంచి ఆల్మోస్ట్ ఓపెన్ కిందే ఉంది మన ఈ BANKNIFTY. సో అందుకని మనకి BANKNIFTY పెద్ద ఎక్కువ పెరగలేదు. NIFTY అయితే కంటిన్యూస్గా ఓపెన్ దాటి పెరుగుతూనే ఉంది. ఓపెన్ దాటి high one, high two, high three అలా పెరుగుకుంటూ వెళ్ళిపోతా ఉన్నది పైకి.
ఇది మనకి BANKNIFTY సంబంధించిన దీనికి ఈ డీటెయిల్స్. సో ఈ రెండు ఎందుకు ఇంత కాంట్రాస్ట్లో జరిగాయి? చాలామంది మీకు చెప్తుంటారు ఎఫ్ఐ డేటా సెల్లర్స్ ఉన్నారు, ఎఫ్ఐ బయర్స్ ఉన్నారు అని చెప్పని చాలామంది చెప్తూ ఉంటారు మీకు. అసలు ఎఫ్ఐ ట్వంటీ టోటల్ క్వాంటిటీ ఎంత కొన్నారు ఏంటి అనేది ఆ డీటెయిల్స్ మనకి ఫుల్ క్లారిటీ ఉండదు వాడు ఇచ్చే దాంట్లో, NSE ఇచ్చే దాంట్లో. అండ్ ఎఫ్ఐ నెట్ బయర్స్ అని ఇస్తారు, బయర్స్ బయింగ్ ఎంత, సెల్లింగ్ ఎంత, నెట్ ఎంత అని ఇస్తారు. సో వాళ్ళు ఇవే కొన్నారని, రిలయన్స్ కొన్నారని, ఇన్ఫీ కొన్నారని ఈ ఎట తెలుస్తుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. సో ఆ ఎఫ్ఐ బయింగ్కి ఈ NIFTY BANKNIFTY పెరిగేదానికి సంబంధమే లేదు. ఇది చాలామంది చెప్తూ ఉంటారు, మెయిన్ యూట్యూబర్స్ చాలామంది చెప్తుంటారు. ఎక్కువ సుందర్ మీరు వినుంటారు, అతను ఎక్కువ వాడుతుంటాడు. Today bank Nifty Nifty bank Nifty పడ్డప్పుడల్లా అతను అంటుంటాడు ఎఫ్ఐఐ సార్ సెల్లర్ టుడే అని. దానికి సంబంధమే లేదు. బ్యాంక్ NIFTYకి పడేదానికి NIFTY పడేదానికి ఎఫ్ఐ బయర్స్కి ఎఫ్ఐ సెల్లింగ్కి సంబంధమే లేదు. BANKNIFTY పడిందంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ పడి ఉంటుంది, BANKNIFTY పడుతుంది. రిలయన్స్ NIFTY పడిందంటే రిలయన్స్, టీసీఎస్, ఇన్ఫీ పడిన డౌన్ ఉంటాయి, అవి డౌన్ ఉంటుంది, అంతేగాని అలా ఉండదు. ఈరోజు ఎందుకు BANKNIFTY NIFTY బ్లాస్ట్ అయిందనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. NIFTY ఎందుకు బ్లాస్ట్ అయిందంటే ఈరోజు రిలయన్స్ అది already fifty two weeks high touch అయింది, చాలా స్ట్రాంగ్ ఉంది. నిన్న మార్నింగ్ నుంచి నేను మీకు ఒక లెవెల్ రాస్తా, ట్వంటీ నైన్ ఫార్టీ తీసేయాలని చెప్పి రాశాను. అక్కడి నుంచి ఆల్మోస్ట్ హండ్రెడ్ పాయింట్స్ పెరిగింది. ఇప్పుడు థర్టీ వన్ ఎయిటీ నైన్కి వెళ్ళాలి, అది రేపు వెళ్తుందా లేదా అని మనం చూసుకోవాలి. సేమ్ ఈరోజు టీసీఎస్ ఇది కూడా చాలా పెరిగింది. ఈరోజు మీకు థర్టీ ఎయిట్ నైంటీ ఫైవ్ దాన్ని టీసీఆర్ అని చెప్పాను, అది థర్టీ నైన్ ట్వంటీ ఎయిట్కి వచ్చింది, థర్టీ నైన్ ఫిఫ్టీ త్రీకి వెళ్ళాలి, అది కూడా దాటితే ఫోర్త్ వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంది. ఇన్ఫీ వన్ ఫైవ్ సెవెన్ వన్ ఇది చాలా స్ట్రాంగ్ ఉన్నది, వన్ ఫైవ్ టూ ఫైవ్ దాని T C R, one five eight two దాని నెక్స్ట్ లెవెల్. ఈ మూడు స్ట్రాంగ్ ఉన్నాయి కాబట్టి NIFTY అస్సలు పడలేదు. NIFTY పడలేదు కాదు, భారీగా పెరిగిపోయింది NIFTY. వేరాజ్ బ్యాంక్ NIFTYకి తీసుకుంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇది డౌన్ ఉండింది, వన్ సిక్స్ నైన్ సిక్స్ దగ్గర ఉంది. Actually one seven five seven వరకు వెళ్ళేంత వరకు కూడా BANKNIFTY పెరుగుతూనే ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో కోటక్ బ్యాంక్ ఇది వన్ ఎయిట్ త్రీ జీరో ఈరోజు ఇది ఒక ముప్పై రూపాయలు అప్పు ఉంది. ఇండస్ఇండ్ బ్యాంక్ ఇది డౌన్లో ఉంది, ఇది కూడా పెరగాలి, ఇంకా పెరగలేదు. ఈ రెండు స్టాక్స్ ఇంకా పెరగాలి, ఫుల్ పెరగలేదు. సో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒక అరవై రూపాయలు పెరిగింది అనుకోండి, అప్పుడు BANKNIFTY పెరగడం ఇంకా కొంచెం కష్టం అవుతుంది అని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే H D F C bank is biggest heavy weight for Nifty and bank Nifty రెండింటికి. అది ఎప్పుడైతే one seven five seven touch అయిన తర్వాత కొంచెం కిందకు వస్తుంది. ఆ కిందకు వచ్చింది అనుకోండి, ఆ టైంలో BANKNIFTY పెరిగే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. సో రేపు అది one five one seven five seven touch అవుతుందా లేదా హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది మనం చెక్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఐసిఐసిఐ బ్యాంక్ మీరు మీరు చూస్తూనే ఉన్నది కంటిన్యూస్ అప్ ట్రెండ్లో ఉంది, కానీ ఈరోజు డౌన్ ఉంది. యాక్సిస్ బ్యాంక్ ఇది అప్ ఉంది, ఎస్బీఐ కూడా ఈరోజు డౌన్లో ఉంది. Because I C I C I bank, H D F C bank రెండు నెగిటివ్లో ఉన్నాయి కాబట్టి BANKNIFTY నెగిటివ్లో క్లోజ్ అయింది. అది కూడా అబ్నార్మల్ నెగిటివ్ లేదు కాబట్టి కొంచెం ఫ్లాట్గా ఉంది కాబట్టి అది ఫ్లా ఆల్మోస్ట్ మైనస్ ఫిఫ్టీ పాయింట్స్ అలా క్లోజ్ అయింది BANKNIFTY. వేరాజ్ NIFTY తీసుకుంటే మైనస్ ఫిఫ్టీయో ఎంతలో అంటే మైనస్ ఫిఫ్టీ నైన్ పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. సో BANKNIFTY. సో మీరు చూసుకోండి దీన్ని. ఈ ఈ స్టాక్స్ నేను లెవెల్స్ ఇచ్చున్నాను. రేపు సరే రేపు వాటి లెవెల్స్ ఏందని కూడా ఇచ్చున్నాను. నెక్స్ట్ లెవెల్ అంటే అంటే రేపు రాబోయే లెవెల్స్ అని చెప్పని ఇచ్చున్నాను ఇక్కడ ఆల్రెడీ. మీరు దీన్ని చూసుకోవచ్చు. ఇక్కడ నేను ఇన్ఫీ NIFTY హెవీ వెయిట్స్ ఇచ్చున్నాను మూడు స్టాక్స్, BANKNIFTY సంబంధించిన ఆరు స్టాక్స్ కూడా ఇక్కడ ఇచ్చున్నాను. ఈ ఆరు స్టాక్స్ మీరు చూసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది మనకి మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది. సో NIFTY పెరిగినా BANKNIFTY పెరిగినా ఓన్లీ NIFTY పెరిగితే మూడు స్టాక్స్, BANKNIFTY పెరిగితే ఆరు స్టాక్స్, NIFTY పెరిగితే మూడు స్టాక్స్, BANKNIFTY పెరిగితే ఆరు స్టాక్స్ పెరిగి ఉంటాయి కాబట్టి మీకు NIFTY BANKNIFTY పెరుగుతుంది. ఒకవేళ NIFTY పడితే మెయిన్ మూడు key stocks Reliance, Infy, T C S ఇవి పడితే NIFTY పడుతుంది. అలానే BANKNIFTY పడాలి అంటే I C I C I bank, H D F C bank, Axis bank, Kotak bank ఇవి main I C I C I bank, H D F C bank ఈ రెండు పడ్డా చాలు, అది నెగిటివ్లోనే ఉంటుంది, అది పైకి పెరిగే ఛాన్స్ చాలా కష్టం అవుతుంది. ఇది మనకి మీరు క్లారిటీతో ఉంటుంది అనుకుంటాను. ఎందుకంటే ఈ టైప్ ఆఫ్ కాంట్రాస్ట్ వచ్చినప్పుడల్లా NIFTY పెరిగి BANKNIFTY పెరగకపోతే జనాలకు అర్థం కాక యూట్యూబర్స్ ఏవేవో చెప్తారు మీకు. అంటే యూఎస్లో అలా అయింది, లేదంటే ఎఫ్ఐఐ సెల్ అయిపోయింది, బై అయిపోయింది, అసలు వాటికి ఏం సంబంధం లేదు. ఇవి గుర్తుపెట్టుకోండి. మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇది ఒకటే, వాటికి ఏం సంబంధం లేదు. ఈ stocks main I C I C I bank, H D F C bank డౌన్లో ఉన్నాయి అంటే అంటే నిన్నటితో కంపేర్ చేసే రోజు నెగిటివ్లో ఉంటే NIFTY BANKNIFTY పెరిగే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. వేరాజ్ రిలయన్స్, ఇన్ఫీ, టీసీఎస్ ఈ మూడుగా నెగిటివ్లో ఉన్నాయంటే NIFTY పెరిగే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది. సో ఈరోజు మూడు అప్లో ఉన్నాయి కాబట్టి NIFTY బ్లాస్ట్ అయిపోయింది. So Reliance, I C I C I bank, H D F C bank కొంచెం డౌన్లో ఉన్నాయి కాబట్టి అది డౌన్లో క్లోజ్ అయింది. ఇది మనకు సంబంధించింది, ఇది మన ఈరోజు ట్రేడింగ్కి సంబంధించింది, రేపటికి సంబంధించింది. సో మీరు చెక్ చేసుకోవాల్సిన మీది లాస్ట్ ఇంకా మాది ఈ లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అది ఆల్రెడీ మీరు అందరికీ తెలిసిందే. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చాలా సింప్లిఫై చేస్తున్నాను దీన్ని. Bank Nifty, fin Nifty, bank X ఒక దాంట్లో, NIFTY సెన్సెక్స్ ఒక దాంట్లో పెట్టున్నాను. సో అందుకని మీకు ఫస్ట్లో కానీ కాల్స్ కనిపించాయంటే, NIFTY సెన్సెక్స్ దాంట్లో కాల్స్ కనిపించాయంటే అవి షూర్గా మీకు కంపల్సరీగా టార్గెట్స్ రీచ్ అవ్వడం, స్టాప్ లాస్ దగ్గర అవడం ఏదో జరుగుతుంది. మీకైతే ఎండ్ ఆఫ్ the డేకి అయితే బెనిఫిట్ అవుతారు. వేరే బ్యాంక్ NIFTY, బ్యా FINNIFTY, బ్యాంక్ ఎక్స్ ఈ మూడు ఒకటే హెవీ వెయిట్స్ కాబట్టి ఈ మూడు కూడా ఒకే దాంట్లో పెట్టున్నాను కాబట్టి మీకు ఈజీగా ఆ ఫస్ట్లో లిస్ట్లో ఏది వస్తే దాని కనుక కొంటే మీకు పాసిబిలిటీ ఆఫ్ ప్రాఫిట్ చాలా ఎక్కువ ఉంటుంది. So subscribe to Market Maddy if you are happy with us. Thank you.